బ్రహ్మోత్సవాలకు ముస్తాబైన గజ్వేల్ శ్రీ వెంకటేశ్వర ఆలయం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని ఆలయ నూతన కమిటీ సభ్యులు తెలిపారు. శనివారం శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఆలయ ప్రధాన అర్చకులు శేషం శ్రీనివాసాచార్యులు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ మాట్లాడుతూ, కలియుగ వైకుంఠ వాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలతో అందరూ బాగుండాలని, గజ్వేల్లో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వచ్చే సోమవారం నుండి ప్రారంభమై 5 రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్నప్రసాదం వితరణ చేయటం జరుగుతుందని, ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరుకుంటూ ఆలయ దాతల సహకారంతో సుందరంగా తీర్చిదిద్దటం జరుగుతుందని, ఆలయ నిర్మాణంలో భాగస్వాములు కావాలి అనుకునేవారు ఆలయ కమిటీని సంప్రదించవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్, పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షుడు రాజారాం, టీఎండి లక్ష్మణ్, ఏడెల్లి శ్రీనివాస్, అత్తెల్లి కిషన్, రాజాగౌడ్, తిరుపతి రెడ్డి, గాడిపల్లి శ్రీనివాస్, నాగరాజు నేత, నిమ్మ రమేష్, నేతి శ్రీనివాస్, దొంతుల సత్యనారాయణ, సురేష్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లో గత 19 సంవత్సరాలుగా రోజు రోజుకు ఇక్కడ డెవలప్మెంట్ అనేది కనబడుతున్నది. భక్తుల సహాయ సహకారాలతోటి ఇక్కడ కలియుగ వెంకటేశ్వర స్వామి మన గజ్వేల్లో ప్రతిష్ఠించడం నిజంగా ఇందులో ముఖ్య పాత్ర వహించినటువంటి మన ఈ యొక్క ప్రధాన ఆచార్యులు శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క గతంలో ఈ గుడి ఇక్కడ ఉండాలని ఆయన చేసిన కృషి మా గజ్వేల్ వాసులందరికీ కూడా తెలుసు. ఇక్కడ భక్తులందరూ కూడా ఈ యొక్క దేవునికి సహాయ సహకారాలు అందించి ఈ దేవునికి కృపకు పాత్రలవుతున్నందుకు గజ్వేల్ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో 126 మంది శాశ్వత సభ్యులతో మొన్ననే గత 8 నెలల కింద కొత్త సభ్యులకు ఆహ్వానించినందుకు వాళ్ళ పాత కమిటీలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక 50 మంది కొత్త శాశ్వత సభ్యులుగా ఇందులో చేర్చుకున్నందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
కమిటీ వారు చాలా సంతోషంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలకు మన శాశ్వత సభ్యులు వచ్చేసి ధన సహకారం చేసినటువంటి భక్తులు, ఆలయంలోకి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తులకు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో కూర్చుండడానికి అవకాశాన్ని కల్పిస్తున్నాము. ఈ యొక్క ఉత్సవ పంచాన్నిక ధ్వజారోహణ తిరుకల్యాణ మహోత్సవంలో కూర్చునేటువంటి భక్తులందరూ కూడా ఎవరైనా కానీ కూర్చుంటానికి ముందు ఆలయంలో సంప్రదింపులు చేసి పూజా కార్యక్రమము సోమవారము 21 తారీఖు సాయంకాలము 6:30 గంటలకు అంకురార్పణ కార్యక్రమం ఉంటుంది కనుక ఆ రోజు కంకణబద్ధులై కూర్చుని యొక్క కార్యక్రమాల్లో విజయవంతంగా కూర్చుండి స్వామివారికి జరిగేటువంటి విశేషమైనటువంటి నిత్య పూర్ణాహుతి కార్యక్రమాలు, అందులో ఇష్టి యాగాలు కూడా సుదర్శన యాగం అటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. అదేవిధంగా 24వ తారీఖు నాడు.
ఒక్క నిమిషం ఉండు, నిలబడుతుంది. వాళ్ళు పోతారే, కొద్ది దాకా ఇన్ని ఉంటారు వాళ్ళు.